హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Mahindra marazzo Mahindra marazzo రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. దీనికి ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు వరకు మూడో నెల వరకు ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. రెండు వేల పంతొమ్మిది model Mahindra Marazzo eight seater vehicle, own plate vehicle, only Telangana vehicle. Telangana వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఇది వచ్చేసి మీకు తొంభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ ఇస్తుందండి. మీరు ఎర్టిగా తీసుకునే బదులు ఇది తీసుకుంటే చాలా తక్కువ రేటు, అంటే ఎర్టిగా రేటుకు దీనికి చాలా తక్కువ ఉంటుందండి రేటు కూడా. మీరు కేవలం ఒక యా ఎనభై వేలు లక్ష తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అయిపోతుందండి. ఎనభై వేలన్నా డెబ్బై ఐదు వేలన్నా లక్ష రూపాయలు మీ ఇష్టం, ఎంత కడితే అంతే. లోను కూడా వచ్చేసి మనకు ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. దీనికి రూప్ ఏసీ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వచ్చేసి మీకు కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి. కేవలం తొంభై రెండు వేలు తిరిగింది. ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అన్నది చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు చూసుకోవచ్చు రైట్ సైడ్ చూసుకోవచ్చు. ఇది Mahindra Marazzo M four vehicle అండి, చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు రూప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ కూడా ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కంపెనీ సీట్లేనండి, చూసుకోవచ్చు. సీట్లు కూడా కంపెనీ సీట్లే ఉన్నాయి. పవర్ విండో, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ డోరు ఒరిజినల్ ఉన్నది. ఇది కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోరు ఒరిజినల్ ఉన్నది. ఎయిట్ సీటర్ వెహికల్ అని చూసుకోవచ్చు. థర్డ్ రోల్ సీట్లు కూడా చూసుకోవచ్చు. రూప్ ఏసీ కూడా చూసుకోవచ్చు. రూప్ ఏసీ చూసుకోవచ్చు. Diesel vehicle.
ఈ రైట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. రూఫ్ ఏసీ కూడా చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఇది right side door, driver door, mirror adjustment చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు power windows, company inbuilt music system, five speed manual gear చూసుకోవచ్చు. ఆర్మ్ రెస్ట్లు చూసుకోవచ్చు. ఒకసారి మీకు బండి కూడా స్టార్ట్ చేస్తాం, ఒకసారి చూసుకోవచ్చు చూసుకోవచ్చు. ఏసీ కూడా ఒకసారి ఆన్ చేద్దాం. మహేంద్ర మ్యూజిక్ సిస్టమ్ ఏసీ కూడా ఆన్ అయిపోయిందండి, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా స్టార్ట్ అయింది, చల్లగా వస్తుందండి. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. మీకు తొంభై రెండు వేల ఆరు వందల చిల్లర తిరిగిందండి, చూసుకోవచ్చు రీడింగ్ కూడా. Air bag, driver air bag వచ్చేసి కంపెనీ కీ సిస్టమ్ అండి, మహేంద్ర. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడలు. ఇది వచ్చేసి M four Mahindra Marazzo eight seater vehicle, own plate vehicle. మీకు లోన్ కావాలన్నా కూడా ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా మీరు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మే చేయించిస్తామండి. ఇది వచ్చేసి దీనికి air bags, eight seater, own plate vehicle అంటే బ్యాక్ వైపర్ వస్తుంది, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. మీకు ఎం ఫోర్ అంటే మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఒక ఇన్నోవా క్రిస్టా లెక్క అవుపడుతుందండి. మీకు దీని <clears throat> reading వచ్చేసి తొంభై రెండు వేల కిలోమీటర్ తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు దీని రేట్ వచ్చేసి కేవలం ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. అవసరం అనుకుంటే ఓ యాభై కిలోమీటర్లు, నలభై యాభై కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చూసుకోరి. మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ వస్తుందండి. మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం, డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.